అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, విజయం సాధించడానికి ఏ విధమైనటువంటి రహస్యాలు ఉన్నాయి, ఏ రకంగా ఉంటే మనం అనుకున్నది సాధించగలుగుతాం అన్న దాని గురించి మనం మాట్లాడదాం. జీవితంలో ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలి అని అంటే మనిషి ఖచ్చితంగా కొన్ని విషయాలను మనం పాటించినట్లయితే మాత్రమే అది సాధ్యమవుతుంది. అందులో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే మనిషికి గొప్ప లక్ష్యం ఉండాలి. ఆ గ్రేట్ ఎయిమ్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ సమయాన్ని సద్వినియోగపరుచుకొని జీవితం యొక్క పర్పస్ ఏంటో తెలుసుకుని ఆ లక్ష్యాన్ని సాధించేటటువంటి దిశగా ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం ఉంది. ప్రస్తుత సమాజంలో ఎవరికి కూడా లక్ష్యాలు లేవు. ఏం చేస్తున్నామో, ఎందుకు చేస్తున్నామో, ఎక్కడికి వెళ్ళాలో అనేటువంటి లక్ష్యం లేకపోవటం వల్లే నేటి యువత సరైనటువంటి మార్గంలో పయనించలేకపోతూ ఉన్నారు. కొద్దిమంది చాలా చక్కటి లక్ష్యాలు నిర్దేశించుకుంటారు. తల్లిదండ్రులు కూడా చక్కటి ప్రోత్సాహాన్ని అందిస్తారు. వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళినటువంటి వ్యక్తులు లేకపోలేదు. కానీ కొంతమంది తల్లిదండ్రులు పిల్లల యొక్క ఇష్టానికి విడిచిపెట్టి వాళ్ళు ఏది చేయాలనుకుంటున్నారో అది సాధించండి అని చెప్పి విడిచిపెట్టేటువంటి పరిస్థితులు కూడా మరి బాధ్యత కలిగినటువంటి పిల్లలు కూడా చక్కగా ముందుకెళ్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది మాత్రం అసలు వాళ్ళు ఎటు ప్రయాణం చేస్తున్నారో ఏంటో తెలియనటువంటి పరిస్థితిలో మరి ఇబ్బందులు పడుతున్నటువంటిది కూడా ఈ సమాజంలో చూస్తూ ఉన్నాం. మనిషి ఉన్నతంగా ఎదగాలి అని అంటే ఖచ్చితంగా గొప్ప లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ లక్ష్య సాధన కోసం నిరంతరం ప్రయత్నం చేయడం అనేది ఒక ప్రధానమైనటువంటి అంశం. ఇది ఎవరైతే చేస్తారో వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు అనేటువంటి విషయం గమనించాలి. మరొక ప్రధానమైనటువంటి లక్షణం ఏముండాలి అని అంటే మనిషి ధైర్యంగా తను చేస్తున్నటువంటి పనిని మొదలుపెట్టాలి. చాలామంది లక్ష్యాలు నిర్దేశించుకుంటారు, కానీ ధైర్యం లేకపోవటం, వాళ్ళ మీద వాళ్ళకి అపనమ్మకం ఉండడంతో చాలామంది వెనుకడుగేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ధైర్యంగా నువ్వు చేస్తున్నటువంటి పనిని ఎవరైతే చేస్తారో, ధైర్యం అనేది చాలా అవసరం. సెల్ఫ్ డౌట్ అనేది మనిషికి ఉండకూడదు. దేన్నైనా సాధించగలను అనేటువంటి సంకల్పంతో మనిషి ప్రయత్నం చేయాలి. అటువంటి ఆలోచన మనిషికి ఉండాలి. మరొక ప్రధానమైనది ఏంటంటే నాయకుడు అనేటువంటి వాడు కొత్తగా ఆలోచించగలగాలి, సృజనాత్మకంగా ఆలోచించగలగాలి. తన యొక్క జీవితంలో కొత్తగా ప్రయత్నం చేస్తేనే నన్ను సాధించగలం అనేటువంటి ఆలోచనతో ఉండాలి. అంటే మోస పద్ధతిలో కాకుండా, ఎవరో ఏదో చేస్తున్నారనే ఆలోచనతో కాకుండా క్రియేటివ్ థింకింగ్తో ఎవరైతే ప్రయత్నం చేస్తారో, నాయకుడు అనేటువంటి వాడు తన పరిధిని మించి ఆలోచన చేయగలగాలి. తను ఒక ఏదైతే విజన్ పెట్టుకున్నాడో ఆ విజన్కి అనుగుణంగా తను చేయాల్సినటువంటి పనిని ఏ రకంగా చేయాలనేటువంటి ఆలోచన మనిషికి ఉన్నప్పుడు ఖచ్చితంగా విజయాన్ని సాధించడం అనేది జరుగుతూ ఉంటుంది.
మరొక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, చాలామంది ఒక పరిధిలో ఉండిపోతారు, ఒక మోస పద్ధతిలో ఉండిపోతారు. తన యొక్క విజన్ సాధించడం కోసం విస్తృతంగా ఆలోచించగలిగినటువంటి సామర్థ్యాన్ని తెచ్చుకోగలగాలి. ఇది రావాలి అని అంటే మనిషి నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అంటే జ్ఞానం అనేది మనిషి దేన్నైనా సాధించడానికి ఉపయోగపడేటువంటి ఒక ప్రధానమైన అంశం. ఈ జ్ఞాన సముపార్జన అనేది అదొక విపరీతమైనటువంటి కోరికగా ఉండాలి. కొత్త విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయటం, ప్రతిదాన్ని అబ్జర్వ్ చేయటం, గొప్ప వ్యక్తుల యొక్క జీవిత చరిత్రలు తెలుసుకోగలగటం, ఆ గొప్ప వ్యక్తులు వాళ్ళ యొక్క జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలను ఎట్లా తెలుసుకోగలగటం, ఇటువంటి ప్రయత్నం కనుక చేస్తే మనకు ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది. అలాగే ఓటమిని ఏ రకంగా తట్టుకోవాలనే విషయం కూడా తెలుస్తుంది. అలాగే విజయం సాధించాలంటే మనకు ప్రధానమైన అంశం ఏంటంటే ఫెయిల్యూర్ని తట్టుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని సంపాదించగలగటం. సక్సెస్ ఎవరైనా పట్టుకోగలుగుతారు, సక్సెస్ని ఎవరైనా ఎంజాయ్ చేయగలుగుతారు. ఎవరైతే అపజయం వచ్చినప్పుడు కూడా నిలబడగలుగుతారో, ఆ ఫెయిల్యూర్ని ఫేస్ చేయగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. ఎందుకంటే ప్రధానమైన సమస్య ఇక్కడే వస్తుంది. లక్ష్యాలను పెట్టుకుంటాం, ప్రయత్నం చేస్తాం, నీలో స్కిల్స్ పెంచుకుంటాం, నైపుణ్యాలని ప్రదర్శించేటటువంటి ప్రయత్నం చేస్తాం, ఇవన్నీ చేస్తాం. కానీ కొన్ని సందర్భాల్లో అది సత్ఫలితాలను ఇవ్వకపోవచ్చు, ఓటమి ఎదురవ్వచ్చు. అటువంటి ఓటమి సమయంలో కూడా నిలబడగలగాలి, తట్టుకోగలగాలి. ఇది మనం చేయగలగాలి. అలాగే నీ ప్రయత్నంలో సాధించేటటువంటి క్రమంలో చాలామంది నీకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉంటుంది, స్నేహితుల ప్రోత్సాహం ఉంటుంది, లేదా నీతో పాటు పనిచేస్తున్న వాళ్ళు, నువ్వు ఏదైతే లక్ష్యం పెట్టుకున్నావో ఆ లక్ష్యం కోసం నీతో పాటు పనిచేస్తున్న వాళ్ళు ఉంటారు. ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏదైనా విజయం వచ్చినప్పుడు నువ్వు అందరికీ షేర్ చేయగలిగితే వాళ్ళందరూ కూడా మరింత కష్టపడి ప్రయత్నం చేస్తారు. అపజయం వచ్చినప్పుడు మాత్రం దానికి బాధ్యత నువ్వే పూర్తిగా తీసుకోగలిగితే వాళ్ళు కూడా నీకు వెన్నుదన్నుగా నిలబడేటువంటి ప్రయత్నం ఉంటుంది. అంతేగాని ఏదైనా చిన్న పొరపాటు వస్తే వాళ్ళ మీద తోసేయటం, విజయం వచ్చినప్పుడు నీ గొప్పతనంగా భావించడం, ఇటువంటివి చేసినప్పుడు అది ఇబ్బంది వస్తుంది. కుటుంబంలో కూడా అంతే, ఏదైనా పని పూర్తయితే అది నీ గొప్పతనం అన్నట్టుగా, కాకపోతే నువ్వు ఇలా సలహా ఇచ్చావు, అలా సలహా ఇచ్చావు, నేను ఇది చేద్దాం అనుకున్నాను, నువ్వు అది చేయమన్నావు అనేటువంటి వాళ్ళ మీద నెట్టేటటువంటి ప్రయత్నం చేస్తాం. మనిషికి క్రమశిక్షణ అనేది ఉండాలి, వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ ఉండాలి, చక్కటి డిసిషన్ మేకింగ్ పవర్ ఉండాలి, అందరూ చెప్పేదాన్ని వినేటటువంటి తత్వం ఉండాలి. కానీ నిర్ణయం మాత్రం మనమే తీసుకునేటువంటి ఆ లక్షణం అనేది చాలా అవసరం. కాబట్టి ఈ అంశాలను మనం కనుక పరిగణలో తీసుకుంటే చక్కటి లక్ష్యాన్ని నిర్దేశించుకుని దానికి సాధించడం కోసం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతాం. మీరందరూ కూడా మీ జీవితాల్లో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని ఆకాంక్షిస్తూ ఓపికగా ఈ వీడియో చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.